పిండి, నెయ్యి, నూనె, పాకం పెట్టాలి. బాగా పిండి కలపాలి. ఉడుకు నీళ్ళు బాగా వేడి కావాలి. అందులో పోసి కలిపితే మంచిగా ఉంటుంది.
సో యా, విన్నారు కదా ఎలా చేసుకోవాలి రెసిపీ అనేది. అండ్ ఈ రెసిపీ వచ్చేసి ఏంటంటే మోయ్ కమ్స్ లాప్సీ.
ఎన్ని నెలలైనా పాడవని బంజారా స్టైల్ స్వీట్ రెసిపీ అయితే ఇవాళ మీతో షేర్ చేసుకుంటా. తింటూ ఉంటే ఇంకా తినాలనిపించే అంత బాగుంటుంది. చిన్నపిల్లలు అండ్ పెద్దవాళ్ళతో సహా అందరూ హ్యాపీగా తినేయచ్చు. అంత హెల్దీ స్వీట్ రెసిపీ ఇది. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే. నెయ్యి ఆర్ ఆయిల్, బియ్యపిండి ఇంకా బెల్లం. అంతే. బియ్యపిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో నెయ్యి ఆర్ ఆయిల్ తీసుకొని టేస్ట్కి తగినంత, అంటే మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ బెల్లం అయితే తీసుకోవాలన్నమాట. స్వీట్ ఆ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. ఆ బెల్లం మొత్తం కరిగిన తర్వాత దాంట్లో బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఆ బియ్యం పిండిని కలుపుతూనే ఉండాలి. చాలాసేపు కలిపిన తర్వాత అదైతే మోయిలాగా రెడీ అవుతుంది. ఈక్వల్ రేషియోలో తీసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కప్ బియ్య పిండి తీసుకుంటే ఒక కప్ ఆఫ్ బెల్లం తీసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా దాన్ని కలుపుకోవాలి. దాన్నే moyi అంటాము. ఈ మోయిని మనం ఎన్ని డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఈ moyi తినాలనిపించకపోతే ఈ మోయితోనే మనం లాప్సీ చేసుకోవచ్చు. లాప్సీ చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ ఒక కడాయి తీసుకొని ఈ moyi వేసుకొని అందులో హాట్ వాటర్ వేసుకొని కలుపుకుంటే లాప్సీ అయితే రెడీ అయిపోతుంది. అంతే సింపుల్, చాలా బాగుంటది. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎవరైనా తినొచ్చు. ఆఫ్టర్ డెలివరీ అయిన వాళ్ళు కూడా తినొచ్చు, ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. ఇప్పుడు పోస్ట్ పార్టం టైంలో పత్తం చేసి నా నాలుకంతా చచ్చుబడిపోయింది. అందుకే ఈ రెసిపీ అయితే చేపించుకున్నాను నేను మా నానమ్మతో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకొక బంజారా స్టైల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతే ఈ వీడియో. బాయ్.